ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. కూటమి ప్రభుత్వ ఏడాది పాలన పూర్తవుతోంది. వైసీపీ లక్ష్యంగా కూటమి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వ్యూహాలు అమలు చేస్తోంది. ప్రభుత్వంపైన ఇప్పటికే వ్యతిరేకత పెరిగిందని చెబుతున్న జగన్ ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. పలు కేసుల్లో వైసీపీ ముఖ్య నేతలకు ఉచ్చు బిగిస్తోంది. ఇక వరుసగా నమోదైన కేసులతో వంశీ జైల్లో ఉన్నారు. దీంతో గన్నవరంలో కూటమి పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తోంది. ఈ సమయంలో జగన్ అలర్ట్ అయ్యారు. గన్నవరం కేంద్రంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. గన్నవరం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన వల్లభనేని వంశీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గెలిపించి గెలిచిన తరువాత ఆ పార్టీకి దగ్గరయ్యారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో టీడీపీ చంద్రబాబు, లోకేష్ లక్ష్యంగా ఫైర్ అయ్యారు. అనుచిత వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గన్నవరం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. వంశీ వైసీపీలోకి వచ్చిన సమయంలో అక్కడ పార్టీ నేతలు యార్లగడ్డ వెంకట్రావు, దోట్ల రామచంద్రరావును కాదని జగన్ తన పార్టీలోకి వచ్చిన వంశీకి ప్రాధాన్యత ఇచ్చారు. ఫలితంగా వెంకట్రావు టీడీపీలోకి వెళ్లి అక్కడ నుంచి వంశీపైన ఎమ్మెల్యే గెలుపొందారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా నమోదైన కేసులతో వంశీ చాలా రోజులుగా జైల్లోనే ఉన్నారు. వంశీపైన ఎనిమిది కేసులు నమోదు కాగా ఏడు కేసుల్లో బెయిల్ దక్కింది. వంశీ ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. దీంతో వంశీకి మెరుగైన చికిత్స అందించాలని హైకోర్టు ఆదేశించింది. వంశీ అరెస్ట్ తర్వాత గన్నవరంలో వైసీపీ కేడర్ డైలమాలో ఉంది. వంశీ సుదీర్ఘ కాలం జైలులో ఉండడం, నియోజకవర్గంలో కూటమి పార్టీలు తమ పట్టు పెంచుకునే ప్రయత్నంలో భాగంగా తమ పార్టీ నేతలకు గాలం వేయడంతో వారు అయోమయంలో ఉన్నారు. ఈ పరిస్థితిని గమనించిన జగన్ గన్నవరంలో పరిస్థితిపై మాజీ మంత్రి పేర్ని నానితో చర్చించారు. ప్రస్తుత పరిస్థితుల్లో వంశీ మద్దతుదారులు, వైసీపీ కేడర్తో వెంటనే సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. వంశీ సతీమణితోనూ మాట్లాడారు. వంశీ సతీమణితో కలిసి పార్టీ కేడర్తో సమావేశానికి నిర్ణయించారు. రేపు శనివారం గన్నవరంలో ఈ సమావేశం జరగనుంది. వల్లభనేని వంశీ కేసులు, అనారోగ్య సమస్యలతో వైసీపీ గన్నవరం బాధ్యతలను వంశీ సతీమణి పంకజశ్రీకి అప్పగించినట్లు తెలుస్తోంది. వంశీ పూర్తిగా కోలుకొని తిరిగి రాజకీయంగా యాక్టివ్ అయ్యే వరకు ఆ బాధ్యతలను నిర్వహించనున్నారు. అయితే వంశీ స్థానంలో రామచంద్రరావు కుమా కుమార్తెను నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమిస్తారనే చర్చకు ఈ భేటీ ద్వారా స్పష్టత ఇవ్వాలని పార్టీ భావించింది భావిస్తుంది. వంశీపైన కూటమి ప్రభుత్వం వేధింపుల్లో భాగంగా వరుస కేసులు నమోదు చేస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది. త్వరలోనే గన్నవరం వైసీపీ నేతల్లోనూ నేతలతోనూ జగన్ సమావేశం కావాలని నిర్ణయించారు. రేపు జరిగే సమావేశంలో పార్టీ నాయకత్వం ఆలోచనలు, గన్నవరంలో చేపట్టే కార్యక్రమాల గురించి కేడర్కు స్పష్టత ఇవ్వనున్నారు. అదే సమయంలో వంశీ సతీమణి బాధ్యతల గురించి ఎట్లాంటి ప్రకటన చేస్తారనేది ఆసక్తికరంగా మారుతుంది.